ప్రాణం పోయినా సరే కర్కాటక రాశివారు ఈ పనులు అసలు చేయకండి, చేస్తే మీరు నష్టపోవాల్సి ఉంటుంది. అక్టోబరు నెల వీరి పూర్తి జీవితం. అసలు కర్కాటక రాశివారు చేయకూడలేనటువంటి పనులు ఏమిటి, వీరి జీవితం అక్టోబరు నెల ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కర్కాటక రాశి వారికి ఏ విధమైన మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి అవకాశాలు అనేవి వీరు పొందబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ యొక్క మనోధైర్యమే మిమ్మల్ని గెలిపిస్తుంది. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు కనుక కొన్ని కొన్ని విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని వ్యవహారాలలో బుద్ధి చాంచల్యంతో వ్యవహరిస్తారు. ఈశ్వర నామస్మరణ మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుంది. మనోబలంతో పనులను చక్కగా పూర్తి చేస్తారు. సకాలంలో పనులను పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారండి. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలు ఉన్నాయి. అప్పులు పెరగకుండా చూసుకోవాలి. అనవసరంగా భయాందోళనలకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఇష్టదైవనామం మీకు ఎన్ని విధాలుగా కూడా అంతా కూడా మేలు జరిపిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని మనం చెప్పుకోవచ్చు. వీరు కోరుకునే జీవితం అయితే కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెలలో లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం. వీరు ఇప్పటి వరకు కూడా వీరు ఏవైతే కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నారో వీరి జీవితంలో, కుటుంబ జీవితంలో, వ్యాపార జీవితంలో అన్ని విషయాలుగా కూడా వీరు ఎటువంటి పరిణామాలకు వీరు నలిగిపోతూ ఉన్నారు. అన్ని పరిణామాల నుండి కూడా వీరికి పూర్తి విముక్తి అయితే లభించబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి కెరియర్లో వీరికి పురోభివృద్ధికి ఈ నెలలో అవకాశాలు అనేవి భారీగానే ఉన్నాయి. బాధ్యతలు స్వీకరించడానికి మీరైతే రెడీగా ఉండండి. ఈ కర్కాటక రాశి వారు సమతుల్యతను కనుగొనడానికి అక్టోబరు నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అది ప్రేమ అయినా సరే, కెరియర్ అయినా సరే, ఫైనాన్స్ అయినా సరే సమతూకం పాటించడం ముఖ్యం. ఆరోగ్య దృక్పథంతో స్వీయ సంరక్షణకు చాలా జాగ్రత్తగా వ్యవహరించడం ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఒంటరి కర్కాటక రాశి వారు కొత్త వారి పట్ల ఈ నెలలో ఆకర్షితులయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. వృత్తి జీవితం గురించి చెప్పాలి అని అనుకున్నట్లయితే కనుక అక్టోబర్ మాసం కర్కాటక రాశి వారి ఎదుగుదలకు, పురోగతికి అవకాశాలు తెచ్చిపెడుతుంది. మీరు మీ యొక్క నైపుణ్యాలను చూపించే కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టులను కూడా చేపట్టవచ్చు. సహోద్యోగులతో కలిసి పనిచేయడానికి ఇది గొప్ప సమయం అండి. ఎందుకంటే టీం వర్క్ విజయవంతమైన ఫలితాలకు దారితీస్తుంది కనుక. అధిక పని పట్ల జాగ్రత్తగా ఉండండి. బర్న్అవుట్ అవడాన్ని నివారించడానికి సమతుల్యత కీలకమండి. మీ యొక్క దీర్ఘకాలిక లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. కొత్త విషయాలను నేర్చుకోవడానికి సిద్ధం అవ్వండి. మీ సర్కిల్ కొత్త మార్గాలను కూడా తెరుస్తుంది కాబట్టి మీ యొక్క ప్రొఫెషనల్ కమ్యూనికేషన్తో కనెక్ట్ అవ్వండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే అక్టోబర్ నెల కర్కాటక రాశి వారికి అంతా కూడా ఆర్థిక స్థిరత్వం అందుబాటులో ఉంటుందండి. మీ బడ్జెట్ను సమీక్షించడానికి, అవసరమైన సర్దుబాట్లు చేయడానికి ఇది మంచి సమయంగా కనిపిస్తుంది. ఊహించని ఖర్చులు కూడా కలగవచ్చు కాబట్టి ప్రణాళిక అనేది వేసుకోవడం మేలు. మీ పెట్టుబడులు, పొదుపును మరింత సమర్థవంతంగా నిర్వహించడంలో మీకు సహాయపడడానికి ఆర్థిక నిపుణుడిని సంప్రదించడాన్ని పరిగణించండి. అనాలోచిత కొనుగోలు నివారించండి. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. ఆదాయం పెంచుకునేందుకు ఫ్రీలాన్స్ వర్క్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి అదనపు ఆదాయ అవకాశాలు మీకు కలగవచ్చు. మీరు ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ నెల మీ యొక్క ఆరోగ్యం, సంతోషానికి ప్రాధాన్యత అనేది ఇస్తారు. అక్టోబరు కర్కాటక రాశి వారికి సమతుల్య జీవన శైలిని అవలంబించడానికి ప్రోత్సహిస్తుంది. శారీరక శ్రమను సౌకర్యంతో మిళితం చేస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం, సమతుల్య ఆహారం, తగినంత నిద్ర మీ మొత్తం శక్తిని కూడా పెంచుతాయండి. ఒత్తిడి స్థాయిల పైన దృష్టి పెట్టండి. మీరు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నట్లయితే కనుక వాటిపైన దృష్టి పెట్టాల్సిన సమయం అయితే కనిపిస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. చూసారు కదా, అక్టోబర్ నెల కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం అండి. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటి వారి యొక్క మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు.
ఈ రాశి వారికి చురుకుదనం అధికంగా ఉంటుందండి. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలోనే జరిగినటువంటి సంఘటనలను కూడా వీరు చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. ఆ సంఘటనలో కలిసి తిరిగినటువంటి ఎటువంటి మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం అంటే ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. ఈ రాశికి చెందినటువంటి వారు వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేదురు. ఇతరుల బాధ్యతలను ఎత్తినెత్తుకుని స్వభావం వీరికి కలదు. వీరు ఎక్కువగా ప్రయాణాలు చే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములపైన, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయవారు కానీ వీరు చాలా చక్కటి నైపుణ్యాన్ని కూడా ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారములు, ధాన్యము, వస్త్రములు, తినుబండ తినుబండారాలు, పానీయములు వ్యాపారములు వీరికి చక్కగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగము కన్నా వ్యాపారము చాలా బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి వేరొకరి ఇంటిలో ఎక్కువ కాలము ఉండలేరు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.